Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలు, క్రైస్తవులైన ప్రతి ఒక్కరు గమనించండి. ఈ మధ్యన మనం ప్రతిదీ కూడా చాలా చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మీకు తెలియసే ఒక విషయం ఏంటంటే, సేవకులు కూడా ఈ మధ్యన ఆల్రెడీ ఇంతకు ముందే ఒక సేవకుడు గురించి, ఒక సేవకుడు TV SHOWకి వెళ్ళి, ఒక కామెడీ షోకి వెళ్ళి అలా చేయడం మనం చూసాం. ఇప్పుడు సేవకులు సైతం సేవకులే TV SHOWలు ప్రారంభించారు. ఇది ఇంకా విచిత్రంగా అనిపిస్తూ ఉంది. ఎందుకనంటే సేవకులకి ఇది చాలా ఆశ్చర్యం కూడా అనిపిస్తూ ఉంది. అంటే సేవకులు కూడా TV SHOWలు ప్రారంభించారంటే మనం కూడా ఇంకా TV SHOWలో పాలు పంచుకోవచ్చు, పార్టిసిపేట్ చేయవచ్చు అనే పరిస్థితులు ప్రస్తుతానికి వచ్చేసినాయి. ఇప్పుడు మీరు చూస్తారు ఖచ్చితంగా ఇప్పుడు ఈ వీడియోలో చూసేది కూడా గొప్ప సేవకులే, మంచిగా దేవుని పరిచర్య చేసేవాళ్ళే, సేవ చేసేవాళ్ళే, సంఘాలు నడిపించేవాళ్ళే, దేవుని సువార్త ప్రకటించేవాళ్ళే. వాళ్ళని బట్టి అనేక మంది బలపడిన వారు ఉన్నారు, రక్షించబడిన వారు ఉన్నారు, సంఘంలో స్థిరపరచబడిన వారు ఉన్నారు. కానీ అలాంటి గొప్ప సేవకులే ఈరోజు TV SHOWలు కూడా ప్రారంభించారు. ఈ సేవకులకి ఇప్పుడు నేను అడిగే ఒక ప్రశ్న, ఈ TV SHOWలు అంత అవసరమా, చేయవలసిన పరిస్థితి ఉందా? ఇక్కడ ఈ షోలో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, బయట లోకస్తులు ఎలాగైతే సినీ మూవీస్లో పాటలు పాడుతుంటే కొంతమంది జడ్జెస్ ఉండి వాళ్ళు పాడిన దానికి కరెక్ట్గా పాడారా లేదా, పర్ఫెక్ట్గా ఉందా లేదా, కరెక్ట్గా పర్ఫార్మెన్స్ చేశారా లేదా, కరెక్ట్గా వారి కంటెంట్ ఇచ్చారా లేదా అని వాళ్ళకి జడ్జిమెంట్ ఇచ్చే విధానం అనేది మనం లోక సంబంధమైన సినీ మూవీస్లో పాటలు పాడేవాళ్ళు మనం చూస్తాం. ఇంతవరకు చాలా చూసే ఉంటారు మీరు అలాంటివన్నీ కూడా షోలు. ఇప్పుడు అలాంటి షోయే మన సేవకులు కూడా మొదలు పెట్టేశారు. ఒకసారి ఇది మీరు చూడండి, కొన్ని విషయాలు నేను మీకు తెలియచేయాలి. ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
Very good Venkatesh, beautiful song selection, చాలా బాగా పాడి.
Thanks sir.
ఈనాటి యూత్కి ఇటువంటి పాటలు పాడటం నేర్చుకోవాలి. చాలామంది చాలా తప్పులు పాడుతుంటారు ఈ పాట, చర్చెస్లో కూడా అలా తప్పులు తప్పులు పాడుతుంటారు. కానీ నువ్వు చాలా వాటి సరిచేసి బ్యూటిఫుల్గా పాడి వినిపించావు. May God richly bless you. కొంచెం శృతి, ల్యాండింగ్, టేక్ ఆఫ్ నోట్స్ కొంచెం చెక్ చేసుకోవాలి. Other than that everything is fine. God bless you నాన్న.
Thank you sir.
Yeah! Sir అన్నట్టు సాంగ్ సెలెక్షన్ చాలా బాగుందండి. ఇదొక క్లాసిక్ కంపోజిషన్ అండ్ మీరు చాలా క్లీన్‌గా పాడారు. And yes, landings and take offs కొంచెం ఏమవుతున్నాయంటే స్టడీగా తీసుకోవట్లేదు. స్టడీగా ల్యాండ్ అవ్వట్లేదు. స్టడీగా తీసుకోవట్లేదు. అదొక్కటి కాన్ఫిడెంట్‌గా టేక్ ఆఫ్ చేసి కాన్ఫిడెంట్‌గా ల్యాండ్ చేయండి. Really very clean performance. Very good. Keep it up.
Thank you madam.
Venkatesh, నీది వాయిస్ బాగుంది, మంచి వాయిసే. ఆ తర్వాత క్లారిటీ కూడా చాలా బాగుంది. సాంగ్ కూడా మంచిగా సెలెక్ట్ చేసుకున్నావు. Keep singing, God bless you.
Thank you.
Venkatesh, మంచి సాంగ్ నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు. ప్రజెంటేషన్ కూడా చాలా బాగుంది. బ్రీతింగ్ ఎబిలిటీ కూడా చక్కగా బ్రీత్ని ఆపుతూ పాడుతున్నావు. సార్ చెప్పినటువంటి రీతిలోనే, మేడం చెప్పిన రీతిలోనే ఆ ల్యాండింగ్స్, ఆ తర్వాత తీసుకునే విధానం కొద్దిగా రెక్టిఫై చేసుకుంటే you can become a very good singer.
Nice singing. మెయిన్గా నాకు పదాల స్పష్టత చాలా నచ్చింది. ఆ ఒత్తులు పలకడం చాలామంది మిస్ అయిపోతారు, ట్యూన్ శృతి అవి చూసుకుంటా, బట్ చాలా స్పష్టంగా పలకడం. ఆ తర్వాత నా జీవం మా దగ్గర బ్రేక్ చేసి పాడడం స్పష్టంగా. దేవుడు చాలా
వీడియోలో మీరు గమనిస్తే గనక అసలు క్రైస్తవులుగా మనకి, ఆత్మీయంగా బతికే మనకి, దేవుని కొరకు జీవించే మనకి, దేవుని స్తుతించుకుంటూ, దేవుని గణపరుచుకుంటూ, దేవుని వాక్యానుసారంగా జీవించేటువంటి మనకి ఒక సంఘమైన, మన ఒక సమాజంగానైనా మనకి TV SHOWలు అంత అవసరమా? ఇక్కడ మీరు చూస్తే కాంపిటీషన్ పెట్టారు. ఈ సేవకులు కాంపిటీషన్ పెట్టారు. ఈ కాంపిటీషన్ అసలు సేవకులకి, క్రైస్తవులకి, దేవుని బిడ్డలకి కాంపిటీషన్ ఏంటి? ఆలోచన చేయండి ఒకసారి. మన కాంపిటీషన్తో పని ఏమన్నా ఉందా? పని లేదు కదా. నువ్వా నేనా అనుకునే దానికి పని లేదు కదా. అసలు నువ్వు గొప్ప, నేను గొప్ప, నీకు ఎక్కువ టాలెంట్ ఉందా, నాకు ఎక్కువ టాలెంట్ ఉందా అనే పరిస్థితే మనకు రాకూడదు కదా. బైబిల్లో యేసుక్రీస్తు కాలంలో ఆ పరిస్థితి వస్తేనే కదా శిష్యుల్లో కూడా నువ్వు గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప నువ్వు గొప్ప అనుకుంటేనే కదా యేసుక్రీస్తు వెంటనే టవల్ తీసుకుని నీళ్ళు తీసుకుని ఎవరు కూడా గొప్పవాళ్ళు కాదు అని, అందరూ సమానమే, అందరూ ఒకటే అనే కదా దేవుడు అందరి కాళ్ళు కడిగింది. దాని గురించే కదా ఇక్కడ ఈ పెట్టడం వల్ల, ఇలాంటివి చేయడం వల్ల దేని కొరకు ఇది, ఏ విషయం చెప్పడానికి, ఏమి తెలియచేయడానికి అని ఆలోచన చేస్తే ఇక్కడ ఒక ఆత్మ సంబంధంగా ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి నేను చెప్పే ప్రతి విషయాన్ని. ఇక్కడ మీరు చూసిన వాటిలో కాంపిటీషన్ కనపడుతుంది, పోటీతత్వం కనబడుతుంది, పెర్ఫార్మెన్స్ కనపడుతుంది. అంటే పర్ఫార్మెన్స్ అంటే వారు పర్ఫార్మెన్స్ ఎలా చేస్తున్నారు, బాగా చేశారా లేదా, అంటే బాగా పాడారా లేదా, ఆ పాటకు తగ్గట్టుగా మళ్ళీ వాళ్ళ యాక్షన్ కూడా, అంటే ఆ ముఖ కవళికలు, ఆ పాటకు తగ్గట్టుగా మూమెంట్స్, ఆ ఫేస్ ఫీలింగ్స్ అన్నీ, అంటే ఇది యాక్టింగు, పెర్ఫార్మెన్స్, ఇంకా కంటెస్టెంట్, ఇంకేం కనపడుతుంది అంటే ఇక్కడ వాళ్ళ యాక్షన్ కనపడుతుంది. అంటే ఇది ఏమైనా నటన, ఇది ఏమైనా యాక్టింగా, లేదా ఇది ఏమైనా ప్రదర్శన, ఇది షో చేసేదా? ఇప్పుడు దేవుని పాడి స్తుతించడానికి, దేవుని గణపరచడానికి షో పెట్టవలసిన అవసరం ఏముంది? షో చేయవలసిన అవసరం ఏముంది? మనం ఇక్కడ చూస్తే పోటీతత్వం తీసుకురావాల్సిన అవసరం ఏముంది? నిజంగా నీ టాలెంట్ ఏంటో చూపించుకునేది దేవుని స్తుతించడం అవ్వదు.
దేవుని గణపరచడం అవదు. నీ టాలెంట్ ఏంటో చూపించుకోవడం, నీకు నచ్చితే అలా పాడింది, నీకు నచ్చితే నీకు పర్ఫెక్ట్ అనిపిస్తే మార్కులు ఇస్తావు, లేత లేదు అంటే దానికా దేవుని కోసం పాడేది? అంటే దేవుని కోసం స్తుతించే దానికోసమా, దేవుని గణపరిచే దానికోసమా? నీకు నచ్చాలా, దేవుడికి నచ్చాలా పాడితే? దేవుడి కథ మనం నచ్చవలసింది, దేవుని కథ మెప్పించవలసింది. దేవుడు మనం చేసిందే ఆయన స్తుతించడానికి, ఆయన ఆరాధించడానికి, గణపరచడానికి. ఇప్పుడు సంఘాల్లో మనం ఆరాధించిన, మందిరాల్లో ఆరాధించిన, సభల్లో, మీటింగులో, మహాసభలో మనం ఆరాధించిన దేవుని బైబిల్ ఏం చెబుతుంది? ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. అంతేగాని కాంపిటీషన్తో పాడమని, కాంపిటీషన్తో స్తుతించమని, కాంపిటీషన్తో ఆరాధించమని, పర్ఫార్మెన్స్తో ఆరాధించమని, నీ యొక్క ముఖ కవళిక ఫీలింగ్స్తో అట్లా ఆ టైపులో దేవుని మహిమపరచమని బైబిల్ ఎక్కడ కూడా చెప్పలేదు కదా. ఆ ఉద్దేశంతో కాదు కదా ఈ షో అనేది. వాస్తవంగా మనం దేవుని స్తుతించు ఆరాధించు అనేది అని నువ్వు చూపించుకునేది కాదు, నీ టాలెంట్ చూపించుకోవడానికి కాదు, నువ్వు షో చేయడానికి కాదు, నువ్వు యాక్టింగ్ చేయడానికి కాదు, నువ్వు పర్ఫార్మెన్స్ చేయడానికి అంతకంటే కాదు. స్టైల్గా పాడటం అవసరమే లేదు, ఇది అవసరం లేదు. ఒక నిజంగా నువ్వు దేవుని స్తుతించాలి, అందరితో స్తుతించేలా చేయాలి, అందరితో దేవుని మహిమపరచబడేలా చేయాలనుకుంటే ఈ షో అవసరంలా. ఒక పెద్ద మీటింగ్ పెట్టు, ప్రైజ్ అండ్ వర్షిప్ అని పెట్టు, ఆ రోజు అందరిని పిలిపించు, అందరి చేత పాడగల అందరితో కూడా అప్పుడు అందరూ ఎవరు ఎంతమంది పాడగలరు, స్తుతించగలుగుతారు, అలా స్తుతించేలా చేయి, అలా దేవుని మహిమపరిచేలా చేయి. ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ప్రైజ్ అండ్ వర్షిప్ పాటల ద్వారా స్తుతించి, ఆరాధన ద్వారా కనపరిచి, అలా చేస్తే ఒక ఆత్మీయత, ఒక ఆధ్యాత్మికత, దేవుని పరిశుద్ధాత్మతో లీనమై దేవుని స్తుతించడం అది దేవుడు కోరుకున్నది. అంతేకాని ఎలా షో చేసి యాక్టింగ్ చూసి, వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి, వాళ్ళ ముఖ కవళికలు చూసి బాగా పాడరా లేదా, కరెక్ట్గా పాడరా లేదా, సరిగమలు బాగున్నాయా లేదా, వీటితో దేవుని స్తుతించే పని లేదు. ఈ రకంగా దేవుని కనపరిచే పరిస్థితి లేదు. ఇది కేవలం మనమేదో మనం వైరల్ అవ్వడానికి లేదా మనమేదో పేరు కోసం చేయడం తప్ప దీనివల్ల దేవుడికి ఎటువంటి ఉపయోగం లేదు. దీనివల్ల ఈ దేవునికి మహిమ రానే రాదు. మీరు ఆలోచించండి ఒకటి మాట. ఇప్పుడు దేవుడికి ఇది అవసరం లేదు. ఇప్పుడు దేవునికి పాడేవారు గొంతుతో సంబంధం లేదు దేవుడికి. ఎందుకంటే అందులో జడ్జిమెంట్లో నువ్వు బాగా పాడావు, నువ్వు కొంచెం కరెక్ట్గా పాడలేదు, లయ తప్పింది, శృతి తప్పింది. దేవునికి లయతో శృతితో సంబంధం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఆత్మీయత, ఇది ఆధ్యాత్మికత, లోక సంబంధమైనది కాదు ఇది. దేవుని స్తుతించడం, మయపరచడం అనేది శృతితో లయతో దేవుడికి సంబంధం ఉండదు. నీ గొంతుతో దేవుడికి సంబంధం ఉండదు. దేవుడికి కావాల్సింది గొంతు కాదు, దేవుడికి కావాల్సింది నీ గుండె, నీ హృదయం కావాలి దేవుడికి. నీ గొంతుతో సంబంధం లేదు. నీ గొంతు ఏ రకంగా ఉన్నా, అది నీ స్వరం బాగున్నా బాగోపోయినా, నువ్వు ఏ హృదయముతో పాడవనేది దేవుడికి కావాలి. కానీ నువ్వు పైకి మనిషికి ఇష్టంగా పాడావా, మనుషులకి నచ్చేలా పాడావా, సరిగమలతో పాడావా, గమకాలతో పాడావా అనే దాంతో దేవుడికి సంబంధం లేదు. కనుక ఈ షో అనేది వాస్తవంగా నిన్ను చూపించుకోవడానికి, నీ టాలెంట్ ఏంటో చూపించడానికి, నీ పర్ఫార్మెన్స్ ఏంటో అర్థం కావడానికి, ఇది ఒక పోటీ తత్వానికి తప్ప దేవుని మహిమ పరచడానికైతే ఈ షో అవసరం లేనే లేదు. ఇలాంటివి మానేసుకుంటూ మంచిది. ఎందుకంటే రాబోయే దినాలు నువ్వు లోకస్తులు చేస్తున్నారు, మనము ఆ టైప్లో చేస్తున్నాం అని చూపించుకోవడానికి అది మనకు అవసరమే లేదు అనే విషయాన్ని ఇక్కడ క్రైస్తవులు గమనించాలి. ఇలాంటివి ఇంక చేసుకుని పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళి చేసుకుంటూ పోతే ఇన్న చిన్న చితక వీళ్ళందరూ కూడా వాటిని ఫాలో అవుతే పరిస్థితి క్రైస్తవ్యం అనేది ఏ స్థితిలోకి వెళ్ళిపోద్దో, ఏ పరిస్థితిలోకి వెళ్ళిపోద్దో ఒకసారి ఆలోచించండి. ఈ విషయాన్ని బాగా ఆలోచించి మీరు తీర్మానం తీసుకుని నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఈ అంచె దినాలు, చివరి దినాల్లో మనం ఉన్నాం. ఎందుకు ఇవన్నీ పరిస్థితులు వస్తున్నాయి అంటే మీకు ఒకటే గుర్తు రావాలి, మనం ఉన్నది అంచె దినాలలో, చివరి దినాల్లో. కనుక ఎలాంటివి సేవకులు షోలు చేయకూడదు, సేవకు ఎలాంటివి ఏర్పాటు చేయకూడదు. నిజంగా చెల్లిన ఒక మీటింగ్ పెట్టు, సభ పెట్టు, తప్పులేదు. కానీ ఇలాంటి షోలు ఏర్పాటు చేయడం వల్ల క్రైస్తవ్యం లోక సమానమైన స్థితిలోకి వెళ్ళిపోద్ది తప్ప, ఆత్మీయతకు దూరం అయిపోద్ది తప్ప, ఆధ్యాత్మిక విలువలను కోల్పోతుంది తప్ప ఆత్మీయత అనేది కనిపించే అవకాశం ఉండదు. ఇది సాతాను ఉపయోగించే ఒక పన్నాగం. కనుక దయచేసి గమనించి క్రైస్తవులందరూ, మీరు దేవుని మహిమపరచాలనుకుంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే ఘనపరచాలి, మహిమపరచాలి. అంతేగాని పోటీతో, టాలెంట్తో, పర్ఫార్మెన్స్తో మీకు పని లేదు, యాక్టింగ్తో పని లేదు. నీవు హృదయపూర్వకంగా దేవుణ్ణి ఎక్కడైనా ఎప్పుడైనా స్తుతించవచ్చు. అందుబట్టి ఇది గమనించాలని, ఈ దినాలు ఎలాంటివి గమనించి మీరు దేన్ని ఫాలో అవుతున్నారో, దేన్ని అనుసరిస్తున్నారని జాగ్రత్తగా తెలుసుకుని మీరు ఫాలో అవ్వాలని ప్రభు పేట మీకు మనవి చేస్తున్నాను.